ఇలా ఒక 2-3 నిమిషాలు అయితే అది సిమ్లో పెట్టేసుకొని ఒక 3-4 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఇంకా నాకు ఉప్పు కొంచెం తక్కువైంది, నేను ఇందాక కూడా సాల్ట్ వేసుకున్నాను కాబట్టి టేస్ట్ చూశాను, నాకు సరిపోలేదు, అందుకని కొంచెం అయితే వేసుకున్నానండి. ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎగ్ వైట్ కుర్మా కూడా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చిక్కగైంది. మనకి ఇంకా కాసేపు అయితే ఇంకా చిక్కగైంది. కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, చిక్కగా అవుతుంది ఉండే కొద్దికి. అయితే మనము ఇంకా ఇలా ఆపేసుకున్నాను, ఇంకా అయిపోయిందండి. దీనిపైన లాస్ట్కి అయితే ఇలా ఫ్రెష్ క్రీమ్తో బాగుందండి. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, చాలా బాగా నచ్చింది నాకు, మా ఇంట్లో అందరికీ బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఎగ్ బిర్యానీలోకి బాగుంటుంది, చపాతీలో కూడా అనిపించదు, చికెన్ బిర్యానీ తిన్నట్టుగానే ఉంది టేస్ట్. దాంట్లో ఈ వైట్ కుర్మా అయితే చాలా బాగా నచ్చిందండి నాకైతే.